చారు వాళ్ళ నాన్న చనిపోయినట్టు నటిస్తూ ఉంటాడు. ఆద్య అతని కాళ్ళ దగ్గర దీపం పెట్టి చెవి దగ్గరికి వచ్చి, బాబాయ్ మీరు నటిస్తున్నారని నాకు తెలుసు, చారు చేత మాల తీయించడానికే మేము ఈ నాటకం ఆడాము. ఇప్పుడు మీరు బ్రతికే ఉన్నారని లేచి కూర్చోకపోతే నిజంగానే చచ్చిపోవాల్సి వస్తుంది. నా మాట విని లేవండి బాబాయ్ అని చెవి దగ్గర చెప్పి ఉంటుంది. అయినా కూడా చలపతి బాగా నటిస్తూ ఉంటాడు. తర్వాత వేడి వేడిగా కాగి నీళ్లతో స్నానం చేయిస్తుంది. ఆ తర్వాత చీమలున్న పూలమాలను వేస్తుంది. ఎన్ని రకాలుగా చేసినా కూడా అన్నింటినీ ఓర్చుకుంటూ చలపతి బాగా నటిస్తూ ఉంటే ఈ లోపల చారు మత్తుమంది ఇచ్చేసి అతనికి స్పృహ కోల్పోయేలా చేస్తుంది. తర్వాత అతన్ని పాతి పెట్టడానికి శ్మశానానికి కూడా తీసుకువస్తారు. పాతి పెట్టే ముందర గోతులో పెట్టిన తర్వాత, చూడండి మీరు బ్రతికే ఉన్నారా, లేచి కూర్చోండి, లేకుంటే ఇప్పుడు కప్పి పెట్టేస్తే నిజంగానే చచ్చిపోతారు అని శ్రీను చెప్తున్నా కూడా అతను పలక్కుండా ఉలక్కుండా అలాగే గోతులో పడుకుని ఉంటాడు. తర్వాత రామాకి ఒకతను వచ్చి రిపోర్ట్స్ ఇచ్చి వెళ్ళుంటాడు. కుంకుమలో ఏదో కెమికల్ కలిసి ఉందని రిపోర్ట్స్లో వచ్చింది మేడం, అందుకే ఆ కుంకుమ బొట్టు నల్లగా మారిపోయింది అని రామలక్ష్మి ఆ రిపోర్ట్స్ ద్వారా తెలుసుకుని వెంటనే ఆద్యకి ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. అయితే నిన్ను గమనించుకుంటూ కావాలని ఎవరో కుట్ర చేస్తున్నారు రామ, నేను తర్వాత కాల్ చేస్తాను, ఇక్కడ ఒక పెద్ద డ్రామా నడుస్తుందిలే అని చారు చేసిన కుట్రలన్నింటినీ ఆద్య చెప్తూ ఉంటుంది. ఎస్, వాళ్ళు ఎవరన్నది కనిపెట్టాలి అని ఆ రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. తర్వాత శౌర్య ఇంటికి రాగానే, రే శౌర్య, రామలక్ష్మి జాబ్కి రిజైన్ చేయకపోతే ఇదిగో ఈ పేపర్స్ మీద సంతకాలు చేయించు అని ప్రమీల చెప్తూ ఉంటే అప్పుడే మెట్లు దిగుతూ వస్తున్న రామలక్ష్మి ఇదంతా వింటూ ఉంటుంది. ఏంటమ్మా ఆ పేపర్స్ అని శౌర్య అడగడంతో, డైవర్స్ పేపర్స్, నువ్వు రామలక్ష్మికి విడాకులు ఇవ్వాలి అని అస్మిత చెప్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, విడాకులు ఇవ్వాలా అని శౌర్య అంటూ ఉంటే, అవును కుదిరితే నీ భార్య చేత జాబ్ని రిజైన్ చేయించు, లేకపోతే విడాకులు ఇచ్చేయమని చెప్పు, ఇదిగో ఈ పేపర్స్ మీద సంతకాలు చేయించు శౌర్య, ఏదో ఒకటి ఖచ్చితంగా రామలక్ష్మి చేసి తీరాల్సిందే అని ఆ పేపర్స్ని శౌర్య చేతిలో పెట్టడంతో శౌర్య ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. శౌర్య సార్ని రెచ్చగొట్టి మీరు విడాకులు ఇప్పించాలని చూస్తున్నారా, చెప్తా మీ సంగతి అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది.